నాలాంటి వ్యక్తి, ఏమి తెలియని వ్యక్తిని నేను ఇంత కదపగలిగినప్పుడు, ఇంత పోరాటం చేయగలిగినప్పుడు, మనందరం సమిష్టిగా ఒక చోటకు వస్తే ఎంత శక్తి ఉంటుంది, ఎంత మార్పును తీసుకురాగలం. Kindly think it over. చూడటానికి నేను ఎలినార్ రూజ్వెల్ట్ కోట్ ఒకటి ఉంటుంది, do one thing every day that scares you. అంటే ప్రతిరోజు భయపడే పని ఒకటి చెయ్యను, భయాన్ని కాంకర్ చేయడానికి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను దేనికైతే భయపడతానో ఆ పనిని ఖచ్చితంగా చేస్తాను. అంటే అందరూ eight pack six pack muscle మీద ఫోకస్ చేస్తారు, కానీ అన్నిటికంటే చాలా పెద్ద మజిల్ మజిల్ ఆఫ్ కరేజ్. కండలు పెంచవచ్చు, కానీ ధైర్యాన్ని ఎలా పెంచుతాం? రోజు పిరికితనాన్ని కాంకర్ చేసుకుంటూ వెళ్తేనే ధైర్యాన్ని సాధించగలం. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయాన్ని ఎదుర్కోవటం ధైర్యం అంటే. తప్పులు చేసే వాళ్ళకి శిక్షలు పడాలి, కానీ మన దురదృష్టం తప్పులు చేసే వాళ్ళేమో అధికారంలో కూర్చుంటారు, నిజాయితీగా ఉండేవాళ్ళేమో చట్టం వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటారు. ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్ వీళ్ళు కూర్చోబెట్టి మన భవిష్యత్తు నిర్దేశిస్తారు. వీళ్ళు సవ్యంగా ఉంటే బాగుంటుంది, కానీ వీళ్ళు సవ్యంగా లేకుండా వీళ్ళు చేసే పబ్లిక్ పాలసీస్ మనకి ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉన్నప్పుడు చూస్తూ కూర్చోవాలా? అందరిలాగా కూర్చోబెట్టి ఆర్మ్ చైర్ యాక్టివిస్ట్ లాగా నాకు చాలా కోపాలు ఉంటాయి. చాలా సంవత్సరాల క్రితం సత్యాగ్రహి అనే సినిమా ఒకటి స్టార్ట్ చేసి, ఇప్పుడు నేను ఏమైతే చేస్తున్నానో నిజ జీవితంలో అది సత్యాగ్రహి సినిమా. ఆ రోజు ఎందుకు ఆపేసిన సినిమా అంటే, సినిమాలో పోరాటం చేసే పరిష్కారాలు దొరకవు, నిజ జీవితంలో వచ్చి పోరాటం చేయాలి. ఆ రోజున నేను సినిమాను ఆపేసినప్పుడు అందరూ నన్ను తిట్టారు, నీకు నిలకడలేదు, మాట్లాడతావు, చేసేస్తావు అంటే ఆపేసింది నిజ జీవితంలో చేయడానికి. నేనేం చేయగలను నా దేశానికి? వయసు ఉన్నప్పుడు, పోరాటం చేయగలిగే శక్తి ఉన్నప్పుడు నా పాతిక సంవత్సరాల జీవితాన్ని నా దేశం కోసం, మన సమాజం కోసం, మన రాష్ట్రాల కోసం, మానవత్వం కోసం పనిచేయాలని నిర్ణయించుకున్నాను. నేను పార్లమెంట్లో ఎట్లా అడుగు పెట్టానంటే, ఒక ఎంపీగా అడుగు పెట్టలేదు, లేదా ఒక గెస్ట్గా అడుగు పెట్టలేదు, ఒక పార్టీ నాయకుడిగా అడుగు పెట్టాను. అక్కడ ఆ సెంట్రల్ హాల్ చూస్తున్నప్పుడు నాకేం గుర్తు వచ్చిందంటే, ట్రిస్ట్ విత్ డెస్టినీ నెహ్రూ గారి స్పీచ్ గుర్తు వచ్చింది నాకు. ఇంత గొప్ప మహానుభావులు, త్యాగాలు చేసిన వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులు ఉండగా ఇప్పుడు ఎలాంటి పార్లమెంటేరియన్స్ ఉన్నారు మనకంటే, డబ్బులతో ఓట్లు కొనేసి వెళ్ళిపోయిన వాళ్ళు, దౌర్జన్యంతో వెళ్ళిపోయిన వాళ్ళు, కొంతమంది నిజంగా కష్టపడడానికి మిక్స్డ్. మరి ఇంతమంది ఉండి, ఒకప్పుడు లా మేకర్స్ అంటే లాయర్స్ ఉండేవాళ్ళు, జ్ఞానులు ఉండేవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, త్యాగాలు చేయగలిగేవాళ్ళు, ఉన్న డబ్బుల్ని వదులుకోగలిగేవాళ్ళు. ఇలాంటి వాళ్ళందరూ కలిసి మనకి ఫ్రీడమ్ ఇస్తే, నాకు ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తే ఇప్పుడు ఈరోజు కూర్చోబెట్టి నాకు ఇబ్బంది అనిపించింది. ఇది మన కాంటెంపరీ పొలిటికల్ సిచ్యుయేషన్. అందరిలాగా నేను చేతులు కట్టుకొని కూర్చోవాలా, సినిమాలు చేసి డబ్బులు సంపాదించి ఇంట్లో పిల్లల్ని చూసుకొని వృద్ధాప్యంతో ఓల్డ్ ఏజ్లో చచ్చిపోవాలా? ఇవన్నీ కాకుండా వదిలేసి నాదైన పోరాటం చేయగలనా లేదా అని చెప్పి చాలా బలంగా నిర్ణయించుకున్నాను. That's what made me to establish Janasena.
ఈ రాజకీయ వ్యవస్థ మనల్ని శాసిస్తూ ఉంటే కళ్ళలో ఎంత బాధ, ఎంత కోపం ఉందంటే, యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు, కలలు, కలలు తప్ప, పిరికితనం, మోసం తప్ప. నాకు ఈ రౌడిజం చేసేవాళ్ళు, ఈ కరప్షన్ చేసేవాళ్ళు మనకు విలువలు చెప్తా ఉంటే చిరాకు ఉంటుంది నాకు. మనల్ని ఏమో గాంధీజీ గారిని ప్రేమించమంటారు, అంబేద్కర్ గారి దండలు వేయమంటారు, వీళ్ళేమో స్కాములు అవి అడ్డగోళ్ళు చేస్తూ ఉంటే మళ్ళీ వీళ్ళకి మనందరం సలాములు చేయాలి, గులాంగిరీలు చేయాలి వీళ్ళకి. నువ్వు నా పార్టీ అయితే ఒక సిస్టమ్ ఒకలా నడుస్తుంది, నీకు డబ్బు ఎక్కువ ఉంటే ఒకలా నడుస్తుంది. ఈ దేశ పౌరులకి అందరికీ సమాన న్యాయం అనేది మన దేశంలో అది కళలో తప్ప ఎక్కడ వాస్తవం ఇక్కడ కనిపించదు. అది నాకు విసుగు. మన ఫౌండింగ్ ఫాదర్స్ వాళ్ళ త్యాగాల మీద కూర్చున్నాం. ఇన్ రిటర్న్ మనం ఏం చేస్తాం? చాలా స్వార్థంగా బతికేస్తాం. నేను నా చుట్టుపక్కల సమాజాన్ని చూస్తుంటే అందరికీ డబ్బున్న జబ్బులు ఎక్కువైపోయిన అందరికీ కష్టాలు నేను ఎలా చూస్తానంటే, ఒక్కొక్క మూలకెళ్ళి తిరుగుతూ ఉంటే వాళ్ళు అడిగేది మాకు ఒక్క మంచినీళ్ళు ఇప్పించు అంటారు. తాగడానికి మంచినీళ్ళు లేవయ్యా, కొంచెం మంచినీళ్ళు ఇప్పించు. ఆదిలాబాద్ తాండాలకి వెళ్ళండి, వాళ్ళు అడిగేది మాకు మంచినీళ్ళు ఇప్పించామేమో. చాలా బేసిక్ సమస్యలు. ఇక్కడ డబ్బున్న వాళ్ళ జబ్బులు అనిపిస్తుంది నాకు. ఇవన్నీ ఎక్కువ అయిపోయి మీకు సుఖాలు ఎక్కువ అయిపోయి సుఖాలు ఎక్కువైపోయి ఒక్కొక్కళ్ళకి నాకు నాకు అసహ్యం వేసింది నా చుట్టుపక్కల సమాజాన్ని చూస్తే. వైద్యానికి నోచుకోలేని మనుషులను చూసి, ఒక పూట తిండి లేని దొరకని మనుషుల్ని చూసి, ఇక్కడ నా చుట్టుపక్కల సమాజాన్ని చూసి నాకు అసహ్యం వేసింది. అందుకు నేను ఎప్పుడు బయటకు వచ్చేవాడిని కాదు. ఎందుకు రాను బయటికి ఫంక్షన్స్ కంటే, ఎంత తాగుతావు, ఎంత తిరుగుతారు. ఇంతమంది త్యాగాల మీద మనం ఈ ఫ్రీడమ్ని మనం సంపాదిస్తే జీవితంలో ఏదైనా చేయగలం. ఒక ఉగ్రవాది ఆత్మాహుతి దాడి చేసుకుంటే నేను భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాను అనేది కండిషనింగ్. ఎంత బలమైన కండిషనింగ్. నేను ఈ దేశం కోసం సేవ చేస్తాను కండిషనింగ్. నేను రోజు దశాబ్దం పాటు నేను ఎప్పుడు బయటకు వచ్చేవాడిని కాదు నా రూమ్లో నుంచి. ఈ కళ్యాణ్ పిచ్చి పెట్టేసిందిరా, వీడు ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు అనుకునేవాడు. నా మైండ్లో, నా మనసులో ఏముండేదంటే, నేను నా దేశం కోసం ఒక బలమైన సైనికుడు కావాలి, నా దేశం తాలూకు దోపిడీని నిలువరించాలి, దీంట్లో ప్రాణాలు పోతే పోగాక. కానీ ఎవడో ఒకడు బలంగా ప్రారంభించకపోతే మార్పు రాదు. One man's courage makes a majority. Politics గొప్ప తెలివితేటలు అవసరం లేదు. You need lot of courage, you need lot of commitment, you need strong will. ఈ దోపిడీని అరికట్టాలి. Nothing but conditioning. మనందరం ఒకటే స్థాయి వ్యక్తులు, ఒకటే రక్తం, ఒకటే రకమైన అవయవాలు. ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి, పెద్ద స్థాయి నాయకులు వాళ్ళేం దిగొచ్చారంటే ప్రత్యేకమైన పుట్టుకు పుట్టారా వాళ్ళు? అందరూ మనలాంటి పుట్టుకే పుట్టారు. బట్ వాళ్ళకి మనకి ఏంటి తేడా అంటే, it is all about conditioning your brain, conditioning your heart. చాలా బలంగా ఉండాలి. నేనేం చేశాను, ఒక టెన్ ఇయర్స్ దశాబ్దం I condition myself. Biological changes వచ్చేస్తాయి. ఎంత బయలాజికల్ చేంజెస్ వస్తాయి అంటే యద్భావం తద్భవతి, as a man think so is he. నువ్వు ఎలా ఆలోచిస్తావు అలా తయారవుతావు. సో నా థాట్స్ నేను చూస్ చేసుకున్నాను. ఆ రోజు చేసుకున్నప్పుడు నేను అనుకున్నాను, నన్ను చాలా మంది తిడతారు, నా మీద చాలా మంది దాడులు చేస్తారు, నువ్వు తట్టుకోగలవా? కోప్పడకుండా తట్టుకోగలవు. పది నెలలు జైల్లో పెట్టండి, తొక్కండి, కొట్టండి. ఎందుకంటే నాకు Nelson Mandela long walk to freedom చదువుతున్నప్పుడు చిన్నపాటి సెల్లో ఆయన ఏంటి హోల్డ్ చేసిందంటే ఆ ఇన్విక్టస్ అనే ఒక చిన్నపాటి పోయాం. అంటే ఎన్ని కష్టాలను తట్టుకొని నిలబడని చెప్పి కండిషన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇరవై సంవత్సరాల పైన ఒక వ్యక్తి చిన్నపాటి జైల్లో ఉండి కూర్చొని మొత్తం ఏమి చేయలేక వదిలేసిన సౌత్ ఆఫ్రికా అపార్థైడ్ రెజిమ్ పడిపోయింది. ఒక్కడి శక్తి అంత ఉంటుంది, ఒక్కడే, one Nelson Mandela. Don't you ever think that you're all alone. మీరు ఒక్కరు కాదు, మీరు ఒక సమూహం. We are all interconnected. మన అందరం సమూలంగా అనుకుంటే ఎందుకు మార్పు రాదు? ఈ దోపిడీ వ్యవస్థను ఎందుకు మార్చలేము? Why can't we bring back accountability in Indian politics? We can bring back accountability. It is possible. Change is possible. We can make it happen. దానికి నా ప్రాణం పణంగా పెట్టాలని పెట్టేస్తాను. I'm ready for that. ఏరు పారుతా ఉంటే దాంట్లో అంత విద్యుత్ శక్తి ఉంటుందని మనం నమ్ముతామా? అది ట్యాప్ చేసే వరకు. అలాగే ఇంతమంది యువతలో ఎంత శక్తి ఉందో ఎవరికి తెలుసు? You have to tap your own inner core. దేశాన్ని మార్చే శక్తి, వ్యవస్థని మార్చే శక్తి, అవినీతి వ్యవస్థను తరిమి కొట్టే శక్తి. ఈ జనరేషన్ మీద నాకు అంత నమ్మకం. నా జనరేషన్ జరిగిన తప్పులు నా వచ్చే జనరేషన్ నేను ఇవ్వకూడదు. నేను ఒకటే నిర్ణయించుకున్న పాలిటిక్స్ వచ్చేటప్పుడు, ఎందుకు రా నీకు పాలిటిక్స్? మా అమ్మ అంటే మా అమ్మ కూడా చెప్పా, నాకు నా బిడ్డల జనరేషన్ కి ఇంకా వ్యవస్థ అధ్వానం అయిపోయి అరవై డెబ్బై ఏళ్ల వయసులో నేను ఏమి నిస్సహాయతోటి I don't want to regret my నా కాన్షియన్స్ కోసం నేను వచ్చాను పాలిటిక్స్. నా ఆత్మసాక్షికి సమాధానం చెప్పుకోవడానికి వచ్చాను. మిమ్మల్ని ఎందుకు నమ్ముతానంటే, ఒక దేశపు సంపద నదులు కాదు, అరణ్యాలు కాదు, ఖనిజాలు కాదు, కళ్ళ ఖనిజాలతో చేసిన యువత, వారే ఈ దేశ భవిష్యత్తుకు నావికులు. We take pride in your journey. ఎంత కష్టపడ్డారో మీరు ఇక్కడ రావడానికి, ఎన్ని సమస్యలు తీసుకున్నారు, ఎన్ని చిత్కారాలు పొందారు, ఎంబసీస్లో ఎన్ని అవమానాలు పొందారు, కష్టపడి ఇమిగ్రేషన్కి దాటుకొని వచ్చి ఉద్యోగం సంపాదించి ఇంటికి తిరిగి డబ్బులు పంపించడం, ఇది మీ అచీవ్మెంట్. అది మేము మిమ్మల్ని కాపాడుకుపోతే ఎట్లా? మీకు మేము గౌరవం ఇవ్వకపోతే ఎట్లా? మీరు ఇంత దేశం నుంచి తిరిగి వచ్చేటప్పటికి రేపొద్దున భవిష్యత్తులో, ఈ రోజున ఇమిగ్రేషన్ పాలసీ చాలా హార్డ్ అండ్ పాలసీ అని అనుకున్నా, టఫ్ పాలసీ. రేపొద్దున అసలు మీరందరూ ఉండకూడదని మనకి ఇది మిగతా దేశాల వాళ్ళంటే, మన రాష్ట్రంలోనే ఒక ఒక రాష్ట్రం కాకుండా మీరు వేరే రాష్ట్రంకి వెళ్ళి మనలోనే మనకంత గొడవలు వచ్చినప్పుడు, మీరు దేశం కాని దేశం మీరు ఇక్కడ వెళ్ళిపోవాలని ఎవడన్నా మాట్లాడితే అప్పుడు మీకు ఆశ్రయం ఇచ్చే దేశం ఒకటి ఉండాలి కదా, మన దేశం అయినా మీకు అండగా ఉండాలి కదా. అందుకని నేను కోరుకుంటుంది, please take an active part in Indian politics. It's very essential for your for our own future.
మీకు ఇక్కడ అవసరం లేదు, నాకు అమెరికా అవసరం లేదు. నేను భారతదేశం రావాలంటే మిమ్మల్ని welcome చేసే పరిస్థితులు భారతదేశం ఉండాలని కోరుకున్నాను. మీరు భయపడే పరిస్థితులు ఉండకూడదు. రావాలంటే కాదు, మీకు ఒక అండ ఉండాలి వెనకాల. ఈరోజు పవన్ కళ్యాణ్ ఉండొచ్చు, ఎల్లుండి ఉండకపోవచ్చు. వ్యవస్థ నమ్మాలి, సిస్టమ్స్ నమ్మాలి. ఇండియాలో చంపేసిన సిస్టమ్స్ ని వ్యక్తులు, ముఖ్యమంత్రి తెలిస్తే ఒకలా ఉంటుంది సిస్టమ్, ఇది మారాలి. అవును, నేను ఎందుకు వచ్చాను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంటే సిస్టమ్స్ మారటానికి, సిస్టమ్స్ ని బలోపేతం చేయడానికి, పవన్ కళ్యాణ్ బలం అవడానికి, సిస్టమ్స్ ని బలపడటానికి, పవన్ కళ్యాణ్ తాలూకు శక్తి భారతదేశంలో ఉండే సిస్టమ్స్ కరెక్ట్ చేయడం, మన రాజ్యాంగంలో ఏ సిస్టమ్స్ అయితే పెట్టారో దాన్ని బలోపేతం చేయడానికి, అది నా కల. ఇది ఒక లాంగ్ టర్మ్ దీర్ఘకాలిక పోరాటం. ఇది not for just two thousand nineteen. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మీరు కాంట్రిబ్యూట్ చేయాలి, థాట్ కాంట్రిబ్యూషన్, మీ మైండ్ షేర్, అది నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. తక్కువ ఆలోచనలు వద్దు. I want you ఇంకా పెద్దగా ఆలోచించండి. ఒక చిన్నపాటి సమూహం, ఒక చిన్నపాటి ఆర్గనైజేషన్, చిన్నపాటి కులము అక్కడ ఆగిపోద్దు. I want you to grow bigger. You are much bigger than that. ఒక ఆర్థర్ షోపెన్హావర్ ఒక జర్మన్ ఫిలాసఫర్, మనిషి తాలూ గొప్పతనం ఏంటంటే ఎంత స్వార్థంగా అనిపిస్తాడో, తను తన కులం లేదా తన మనుషులు తన కుటుంబం అనుకుంటాడో, అవసరమైతే ముక్కు ముఖం తెలియని వ్యక్తికి ప్రాణం కూడా త్యాగం చేసేస్తాడు అని చెప్పి ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ కోట్ చేశారు. అది మనిషి తాలూకు గొప్పతనం అది. అందుకనే నా రిక్వెస్ట్, మీరందరూ చదువుకున్న వాళ్ళు, ఎంతో జీవితాన్ని చూసిన వాళ్ళు, మీరు ఎలాంటి ఆలోచన ఉంటుందో it trickles down. మీకంటే తక్కువ ఆలోచన వ్యక్తులు మీరు చేసే దిశానిర్దేశం వాళ్ళు పాటించేస్తారు. I want you to go beyond caste and creed. I want you to go beyond religion. I want you to go beyond region. మీకు చెప్పేంత వ్యక్తిని కాదు, మీరందరూ చదువుకున్న వ్యక్తులు, జ్ఞానులు, నాకంటే ఎక్కువ చదువుకున్నారు మీరందరూ. మీరు కనుక ఈ చిన్నపాటి ఆలోచన విధానం ఉంటే మనం దేశానికి సేవ చేయలేం. రాజకీయ వ్యవస్థ మారాలి అంటే ఒక వ్యక్తులు సరిపోరు, ఒక కులం సరిపోదు, ఒక ఒక సమూహం సరిపోదు. శేషన్ చెప్పిన ఒక దేశానికి ఒక నది చాలదు, ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు. మా సంస్థ మారాలంటే మనందరం అన్ని ప్రాంతాల నుంచి, అన్ని కులాల నుంచి అన్ని కూర్చోబెట్టి ఆ జాతీయత అనే భావం, మానవత అనే భావం లేకపోతే మనకి సమాజంలో రాజకీయ ప్రక్షాళన జరగదు. నా రిక్వెస్ట్, నా అప్పీల్, ఇన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఇక్కడ తెలుగు వాళ్ళ మధ్యలోనే. United we stand, divide we fall అంటాం. విడివిడిగా ఉంటే మన రాష్ట్రాలకి మనం ఏం చేయగలం, మన దేశానికి మనం ఏం చేయగలం? సెపరేట్ ఆర్గనైజేషన్స్ ఉన్నప్పటికీ I want you to form one more a common platform where all the organizations come together for the betterment of the states. మన సమూహంగా మన శక్తి సరిపోదు. రేపు పొద్దున మీకు ఇమిగ్రేషన్, టఫ్ ఇమిగ్రేషన్ పాలసీ వచ్చినప్పుడు ఈ ఆర్గనైజేషన్ సెపరేట్గా వచ్చి ఆర్గనైజేషన్ తప్ప అందరికి సమానంగా వస్తుంది. ఆలోచించుకోండి. ఎందుకంటే నేను మన అరకు ఏజెన్సీ ఏరియాకి వెళ్ళినప్పుడు ఆరు వీధులు, చిన్నపాటి గ్రామం. ఆ గ్రామంలో మూడు గ్రూపులు, నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు మాకంటే తక్కువ కాస్ట్ అండి, వీళ్ళంటే మాకు ఎక్కువ కాస్ట్, మేము పడదు, వీళ్ళకి మాకు పడదని. నేను వాళ్ళు ఒకటే అడిగాను, మీకు డెంగ్యూ ఫీవర్ వస్తే మిమ్మల్ని అందరూ ఎట్లా చేస్తారు అప్పుడు అన్న, మలేరియా ఫీవర్ వస్తే అందరం కలిపి హాస్పిటల్కి వెళ్తాం, మరి ఇప్పుడు ఎందుకు మీరు కలవరని అన్నాను. ఇదేం సూచిస్తుందంటే మా మానవ నైజంలో మనందరం సమస్య అప్పుడు అందరం కలుస్తాం. ఉపద్రవాలు వచ్చినప్పుడు ఎందుకు అంటున్నాను, ఉపద్రవాల కోసం వెయిట్ చేయాలా? Let us come together, let us unite, let us get united, కలుద్దాం.
Class war and caste war రెండు కలిసి ఉంటాయి భారతదేశంలో. ఎస్టాబ్లిష్ చేసే వాళ్ళంతా ఒక కులం అయితే భూములు తీసేసుకోవాల్సినంత మిగతా downtrodden communities. So it also caste war add అవుద్ది మనకి. అందువల్ల మోర్ చాలా జాగ్రత్తగా చేయాలి. మన ఇండియన్ పొలిటికల్ పబ్లిక్ పాలసీ కానీ వ్యవస్థ కానీ ఎంత కష్టంగా ఉంటుందంటే ముళ్ళ కంచి మీద ఆరేసిన చీరలు అండి, చాలా సున్నితంగా తీయాలి, చాలా సున్నితంగా మాట్లాడాలి. ఇది లేకపోతే మన సోషల్ ఫ్యాబ్రిక్ దెబ్బతింటుంది, మన ఐక్యత దెబ్బతింటుంది. అది నా ఇంటెన్షన్. అంటే నన్ను అర్థం చేసుకోవడం చాలా కష్టం ఉంటుంది. ఈ వ్యక్తిని నమ్మచ్చా అనిపిస్తుంది. నేను ఎందుకంటే నేను ఎవరిని నమ్మాలని నేను కోరుకోను. నేను పని చేసుకుంటూ వెళ్ళిపోతాను. నమ్మిన వాళ్ళు నమ్ముతారు, మార్పుని తీసుకొస్తాను. డబ్బులుండి ఎంత వ్యవస్థ కుళ్ళిపోయిన వ్యవస్థలో, అవినీతులతో నిండిపోయిన వ్యవస్థలో, దోపిడీ వ్యవస్థలో జనసేన నిలబడగలదా అంటే ఏమనిపిస్తుంటే నాకు ఎప్పుడమ్మా నేను చాలా ఆశావాదిని. ఇన్ని తప్పులు చేసిన వాళ్ళు వాళ్ళే అంత ధైర్యంగా ఉంటే, కరప్షన్ చేసిన వాళ్ళు వాళ్ళే అంత ధైర్యంగా ఉంటే, ఏ తప్పు చేయని మనం ఇంకెంత ధైర్యంగా ఉండాలి, ఎంత బలంగా ఉండాలి, ఎంత నిర్భీతితో ఉండాలి, ఎంత నిర్భయంగా ఉండాలి. మనం సాధించకపోతే ఇంకెవరు సాధిస్తారు? జనసేన సాధించకపోతే ఇంక ఏ పార్టీ సాధిస్తుంది మార్పు? అన్నీ అందరికీ, ప్రతి ఒక్కరికి. ఒక రోజున జనసేన పార్టీ భారతదేశంలో పతాకం ఎగరవేస్తుంది. నాకు I dream big. నువ్వు ఏదైతే బలంగా అనుకుంటావో జరిగిపోతుంది. నేను అనుకున్నాను బలంగా, నేను పెద్ద కలగన్నాను, నా దేశం కోసం కలగన్నాను. పవన్ కళ్యాణ్ జీవితం బాగుండాలని కలగనలా, పవన్ కళ్యాణ్ సూపర్ స్టార్ అవ్వాలని కల కలగనలేదు. నా దేశం బాగుండాలని కలగన్నాను, నా ప్రజలు బాగుండాలని కలగన్నాను, లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలని కలగన్నాను. ఒక ఆడపిల్ల ఇంట్లో నుంచి బయటికి వెళ్తే క్షేమంగా తిరిగి వచ్చే అలాంటి సమాజాన్ని కలగన్నాను. ఒక చదువున్న యువత ఉద్యోగాలకి విదేశాలకు వెళ్ళటం కాదు, విదేశాల్లో ఉన్న యువత భారతదేశానికి రావాలి, వెంపర్లాడాలి. మన దేశాన్ని కొల్లగట్టడానికి వేరే దేశాల నుంచి వచ్చారు, కానీ మనం ఎప్పుడు కూడా వేరే దేశాలకు మనం కొల్లగట్టడానికి మనకి మనకు అవసరం లేదు. Will bring back the glory of our country. తీసుకొద్దాం మళ్ళీ మనం మన దేశానికి వీసాకి రావాలంటే మనం ఆలోచిద్దాం, ఇవ్వాలా వద్దా అనేది. అలాంటి గొప్ప తీసుకుందాం. అబ్బే మేము ఇవ్వలేము, మాకు కొంచెం ఎంప్లాయ్మెంట్ కష్టంగా ఉంది, మా వాళ్ళకి తగ్గుతుంది, మేము అప్పుడు మనం చెప్దాం. అలా అలా ఆలోచిద్దాం. It's matter of thought. నేను నా దేశం కోసం పిచ్చి కలలు కంటాను. కలలు కను, కలలు కను, కలలు కను, కలలు కను, కలలు కను. నీ కలల్ని తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను. మా కలల్ని తొక్కుతూ నడుస్తున్న ఎవరు ఖండించే వరకు కలలు కందాం. ఎందుకు జరగో చూద్దాం. నేను చెప్తున్నాను, one day I'll come back to U S, but not like this. In the most powerful position, we will come back to U S. We will. We will come back.
I'm telling you today, నేను కల కన్నాను అమెరికా నడిబొడ్డులో. I'll come back. We'll talk about the glory of our country. To say that we are also very glorious nation, with the most powerful nation. చిన్న కలలు ఎందుకు కన్నాం? నాకు వేల కోట్లు దోపిడీ చేయాలని కలలు లేవు. నా కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని కలలు లేవు. వేల ఎకరాలు సంపాదించాలని కలలు లేవు. What is my strength, what is my power అంటే నా బిలీఫ్, నా ఫెయిత్, మ్యాడ్ ఫెయిత్. ఎంత ఫెయిత్ ఉంటుందంటే నేను సూపర్ స్టార్ అవ్వాలని నాకు ఫెయిత్ రాదు. నా దేశం బాగుండాలి పిచ్చి ఫెయిత్ ఉంటుంది. నాకు అందరూ బాగుండాలంటే ఫెయిత్ ఉంటుంది. నా స్నేహితులు ఒక్కలే బాగుండాలని కోరుకోదు, నా అందరూ బాగుండాలి, మనుషులు అందరూ బాగుండాలి, మా వాళ్ళు బాగుండాలి. One day let us sit back, will talk about the glory of our country in the heart of America. మీరు రండి, ఓట్లు వేయించండి. Will fight for a change, will fight for a change, will bring the change. చాలా కష్టాలు ఉంటాయి మనకి, చాలా ఇబ్బందులు ఉంటాయి. వీళ్ళు తట్టుకోగలరు, ఇంత డబ్బులు పెట్టేస్తారంటే, కాన్స్టిట్యున్సీకి ఇన్ని కోట్లు పెట్టేస్తారంట, జనసేన తట్టుకోగలదంటే మార్పు వచ్చే వద్దామనే సమయం వచ్చినప్పుడు ఎవ్వరు ఏదో ఆపలేరు, సునామీలో కొట్టుకెళ్ళిపోతారు. ఇన్ని దెబ్బలు తీసిన వ్యక్తులకి అంత ధైర్యం ఉన్నప్పుడు, ఇన్ని అవకతవకలు జరిపిన వ్యక్తులకి అంత ధైర్యం ఉన్నప్పుడు, దేశాన్ని ప్రేమించే నాకు ఎంత పిచ్చి ధైర్యం ఉంటుందో మీరు ఎంత లెక్క కట్టినా లెక్క వేయలేరు మీరు, అంత పిచ్చి ధైర్యం ఉంటుంది. నా దేశం అంటే కంఠం కోసేసుకుంటాను, కుత్తు కట్ చేసుకుంటాను, పోతే పోద్ది, నా దేశం బాగుండాలి కొరకు. నాకు దేశం అంటే అంత పిచ్చి నాకు. ఎందుకంటే ఈ రోజు నాకు శరీరాన్ని ఇచ్చింది నా దేశం, నా పంచిభూతాలు ఇచ్చింది నా దేశం, నా దేశం తాలూకు పంచిభూతాలు ఇవి. ఆ మట్టిలో పుట్టినవాడిని, ఆ గాలిని పీల్చిన వాడిని, నా నా జీవితం, నా శ్వాస నా దేశానికి కాకపోతే ఇంకెవరికి, నా ప్రజలకు కాకపోతే ఇంకెవరికి, మా వాళ్ళు కాకపోతే ఇంక దేనికి? కష్టాలు వచ్చినప్పుడు మేము ఒకటే చెప్తాను, రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీయకుంటే ధరాగమనం అంతటి తల కింద అయిపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వసృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజలోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? మనం గమ్యం పెట్టామంటే సాధించి తీరుతాం, కొట్టి తీరుతాం, గెలిచి తీరుతాం మనం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
జనసేన, జనసేన.